మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసి, రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టి, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల నాయకుల్ని జైల్లో తోసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల్లో అన్ని రంగాలను ధ్వంసం చేసింది. విద్యారంగం, అన్ని విద్యారంగంతో పాటు అన్ని రంగాలు, ఒక రంగం అని కాదు, దోపిడీ నిలయమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హత్యా రాజకీయాలకు నిలయమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో పోలీస్ స్టేషన్ని వారి సొంత పార్టీ కార్యాలయంగా మార్చుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చి రాగానే ఏదో అన్యాయం జరుగుతూ పోతున్నట్టు, వాళ్ళ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నట్టు ముసలి కన్నీరు గారుస్తూ దొంగే దొంగ అన్న చందంగా ఇవాళ గవర్నర్కి పోయి పిటిషన్లు ఇస్తూ మాకు కార్యకర్తల మీద దాడులు చేస్తూ తెలుగుదేశం పార్టీ మమ్మల్ని రక్షించండి అంటూ దొంగే దొంగ అన్న చందంగా తయారవుతున్నట్టుంది. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కక్ష సాధింపు చర్యల్లో లేరు. దుర్మార్గులు, దౌర్జన్యకారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన నిర్వాకాన్ని నిరసిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కక్షపూరితంగా దాడులు చేయటం లేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నయం. దానికి మూల్యం చెల్లించుకున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండు కొట్టి పంపించినా సిగ్గు లేకుండా ఇంకా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేయటం అంటే సూర్యుడిపై ఉమ్మేయటానికి ప్రయత్నం చేసినట్లే. కాబట్టి ఇవాళ ఇప్పటికైనా విజ్ఞప్తి తెలుసుకోండి, ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకోండి, ఇప్పుడు కూడా ఆలోచించండి. మీరు దొంగతనం చేసి, మీరు దౌర్జన్యం చేసి, మీరు అరాచకత్వం చేసి అది తెలుగుదేశం మీద ఆపాదించడానికి ప్రయత్నం చేయటం అంటే అది మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. కాబట్టి ఇవాళ మీరు గవర్నర్లకు ఇచ్చినా ఇంకెక్కడిచ్చినా ఈ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏంటి, వచ్చి నెల కూడా కాలేదు తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు ఇచ్చేటువంటి విజ్ఞప్తులు కానీ, మీరు చెప్పే ఫిర్యాదులు కానీ ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీ దుర్మార్గ పరిపాలన నిరసిస్తూ ఈ రాష్ట్రంలో 164 సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కూటమి అధికారంలోకి తెచ్చి ఇవాళ ఈ నెల రోజుల ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, ఎంతో రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. తాము ఒక రాక్షస ప్రభుత్వాన్ని నుంచి బయటకు వచ్చాము అని గాలి పీల్చుకుంటున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు హిమాలయాలకు పోతారో లేకపోతే బంగాళాఖాతంలో దూకుతారో, మీరు ఏం చేసుకుని ప్రజలు ఇంకా హర్షిస్తారు. ఇప్పుడు దాకా ఏదో 40% వచ్చింది నేను గాలి పీల్చుకోవచ్చు అంట. ఇవాళ నీ మీద ప్రేమతో కాదు, గ్రామాల్లో ఉండేటువంటి ఏదన్నా కొన్ని ఘర్షణలో లేకపోతే కొన్ని వైరుధ్యాలతో కొన్ని ఓట్లు నీకు వచ్చినాయి తప్ప నీ మీద ప్రేమతో కాదు. భవిష్యత్తులో 40% కాదు కదా, నీకు 4% కూడా ఉండదని సెలవిస్తూ ఇప్పటికైనా విజ్ఞతతో ప్రవర్తించు, ప్రజలిచ్చిన మ్యాండేట్ని అంగీకరించు. ఎందుకు ప్రజలకు నువ్వు దూరమయ్యావో సింహావలోకనం చేసుకో, ప్రక్షాళన చేసుకుంటానికి ప్రయత్నించు తప్ప ఏదో విధంగా ఆడిపోసుకోవడానికి తెలుగుదేశం పార్టీని ఆ అబాసు పాలు చేయాలని నువ్వు ప్రయత్నిస్తే ఇప్పుడు జరిగినటువంటి గుండుగుట్టుడు కార్యక్రమం ఇంకా ఇబ్బంది అయ్యి అసలు నీకు దిక్కులేని పరిస్థితి అవుతుందని హెచ్చరిస్తున్నా.